రాముడికి మొక్కుదాం, బీజేపీని తొక్కుదాం, మనకు బీజేపీతోనే పంచాయతీ, కాంగ్రెస్ను పడగొట్టే కర్మ మాకు లేదు. ట్యాపింగ్ కాదు, మంచినీళ్లపై దృష్టి పెట్టండి. మోడీ ముఖ్యమంత్రులను వదలడం లేదు. మూడు చోట్ల కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థులు, చేవెళ్ల చెత్తను మల్కాజిగిరిలో వేశారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్న మాటలు. అయితే రాముడు మాకు దేవుడే, రాముడికి మొక్కుదాం, ఓట్లు ఓటుతో ఎన్నికల్లో బీజేపీని తొక్కుదామంటూ కేసీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఘట్కేసర్ బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొన్నారు. రేవంత్ రెడ్డి ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టాల్సిన కర్మ మాకు లేదని అన్నారు కేటీఆర్. ఫోన్ ట్యాపింగ్ మీద పెట్టిన శ్రద్ధ మంచినీళ్ల మీద పెట్టమ పెట్టమని హితవు పలికారు. రైతు బంధు, దళిత బంధు, రంజాన్ తోఫా, క్రిస్మస్ గిఫ్ట్, బతుకమ్మ చీరలు సహా అన్ని రద్దు చేశారని విమర్శించారు. రాహుల్ భారత్ జోడో యాత్ర అని దేశమంతటా తిరుగుతుంటే రేవంత్ రెడ్డి ప్రధాని మోదీ అన్న పెద్దన్న అంటారా అని ఎద్దేవా చేశారు. లిక్కర్ స్కామ్ జరగలేదని రాహుల్ అంటే లేదు, లిక్కర్ స్కామ్ జరిగిందని రేవంత్ అంటున్నారని తెలిపారు. కాంగ్రెస్ లో రాహుల్, రేవంత్ రెండు నాలుకలు అని విమర్శించారు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి కేసులు తప్పించుకోవడం కోసం బీజేపీలో చేరుతారని కీలక వ్యాఖ్యలు చేశారు. ఒక్క సీటు కూడా రాదన్న రేవంత్ రెడ్డి తాను విసిరిన ఛాలెంజ్ అని చెప్పి స్వీకరించాలని చెప్పి నిన్న కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలు. ఇక కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలకు మాత్రం అక్కడ జోష్ వచ్చిందా లేదా ఎన్నికల సమయంలో తెలుస్తుంది. సాయన్న కూతురికే లాస్య నందిత సోదరి నివేదికకు టికెట్, కంటోన్మెంట్ బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటన. పదమూడున జరగనున్న కంటోన్మెంట్ ఉప ఎన్నిక నిరాశలో బీఆర్ఎస్ నాయకుడు క్రిషాంక్. బీఆర్ఎస్ నాయకుడు క్రిషాంక్ టికెట్ గురించి ప్రయత్నం చేసిండు, కానీ వీళ్ళ కుటుంబానికి ఇవ్వడమే పద్ధతి, ఇయ్యాలి. ఎందుకంటే పాపం తండ్రివాయ కూతురువాయ, మరి ఇప్పుడు ఈమె కన్నా ఇయ్యాలి. ముద్దుల ప్రచారం, ప్రచారంలో యువతి ముగ్గల బుగ్గపై ముద్దు, ఇరుకున పడ్డ బీజేపీ ఎంపీ అభ్యర్థి విమర్శలు గుప్పించిన తృణమూల్ కూతురిలా భావించి పెడితే తప్పేముందన్న అభ్యర్థి ఖగేన్ ముర్మా. ఏది చేసినా పరిశాన్ అవుతుంది వాళ్ళు. ఆ మంత్రి రిజైన్, మంత్రి రాజకుమార్ పార్టీకి పదవికి రాజీనామా, పార్టీ అవినీతితో కూరుకుపోయిందని వ్యాఖ్య, సంక్షోభంలో ఉన్న పార్టీకి ఎదురు దెబ్బలు. ఇక ఇదంతా అవుతుంది మరి. లిక్కర్ స్కామ్ దెబ్బ, లిక్కర్ స్కామ్ ఎట్లుంటది? బహుజనుల ఆరాధ్య దైవానికి కూడా అవమానాలేనా? తెలంగాణ ఆత్మ గౌరవానికి, ఆంధ్రుల ఆధిపత్యానికి తెరపడేనా? బహుజన బిడ్డల బడిపంతులైన ఆంధ్ర విషపు పంజాబ్ బంతుల పైన బాపు జ్యోతిరావు పులేని కూడా అవమానించిన ఆంధ్ర మేధావులు. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో బయటోడి పెత్తనం ఏంటి? ప్రజలారా ఇప్పటికైనా మేల్కొనండి, లేకుంటే మన మనుగడకే కష్టమే. United Phule Front co convener Bollam Shivashankar. పూర్తి వివరాలు ఎనిమిదిలో ఉన్నాయి, ఎనిమిదో పేజీలో. ఇది ఆదాబ్ హైదరాబాద్లో ఉన్నటువంటి వార్తలు. అయితే రంజాన్ పండుగను పురస్కరించుకొని ఈరోజు